మేము 6వ తేదీన మన నూతనంగా కాబోయే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన కూడా మా అందరితో చెప్పినారు, ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం ఉండకూడదు మన ప్రభుత్వంలో. మన ప్రభుత్వము గతంలో అధికారుల ప్రభుత్వం అనుకుంటున్నారు, ఇప్పుడు ప్రజారంజకమైన పాలన చేస్తున్నారు. ఎక్కడ కూడా కక్ష సాధింపులకు అవకాశం లేదు. వాళ్ళు ఏదో చేసినారు మనము చేయాలనే పరిస్థితి అయితే ఎక్కడ కూడా లేదు. కాబట్టి మన పరిపాలన ప్రజారంజకమైన పరిపాలనగా ఉండబోతుందని మరి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పడం కూడా జరిగింది. మేము ఆయనతో మాట్లాడినాం, కలిసినాం. తర్వాత ఈ ఇండియా ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అప్పుల్లో ముంచేసి రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయినాడు. 13 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయింది. మేమందరం మా చర్చలో ఏం జరిగిందంటే జీతాలు ఎట్లా ఇవ్వాలా, నవరత్నాలు ఎట్లా కొనసాగించాలా, ఇది ఈ సచివాలయాలు ఎట్లా కొనసాగించాలా, డెవలప్మెంట్కి ఏంది, ఇంతవరకు అగ్రికల్చర్కు లేదు, ఇరిగేషన్కు లేదు, పంచాయతీరాజ్కు లేదు, మున్సిపాలిటీలకు లేదు, ఎక్కడ కూడా ఏమి కూడా ఒక రూపాయి లేకుండా బిల్లులు ఇప్పటికి కూడా వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న పరిస్థితుల్లో ఎట్లా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోవాలని అనుకునే సమయంలో చంద్రబాబు నాయుడు గతంలో ఒకప్పుడు మన రాష్ట్రపతి ఉన్నాడు ఆయన ముస్లిం ఆయన, అబ్దుల్ కలాం గారిని అప్పుడు ప్రపోజల్ చేసి నిలబెట్టినారు. అటువంటి పరిస్థితి ఇప్పుడు మళ్ళా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ దేశంలో కలగడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి దాని మీద కూడా ఏదో అన్ని రకాల రాష్ట్ర ప్రభుత్వంలోని ఎంపీల మీద ఆధారపడడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సమృద్ధిగా నిధులు ఇస్తుంది, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఇతోధికంగా దోహదపడుతుంది అనే ఒక ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వాన్ని ఎట్లయినా కూడా నడపగలుగుతాము, సజావుగా అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ముందుకు తీసుకొని పోతాము. ఎక్కడ కూడా గతంలో వాళ్ళు ఏదో చేసినారు మనం అదే చేయాలనే కక్షపూర్తనాలు, కక్ష సాధింపు అనేది అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. విపక్ష పార్టీలలో చెప్పినా సలహాలు ఇస్తే తీసుకుంటాం, మంచిని తీసుకుంటాం. ఎక్కడ కూడా నీతివంతమైన పరిపాలనకు ఇచ్చే దాంట్లో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు మా వాళ్ళు తన మన వాళ్ళు మా వాళ్ళు ఎవరన్నా తప్పు చేసినా కూడా తప్పు తప్పుగానే భావిస్తాం తప్పక మన వాడు లెమ్మని దాచిపెట్టే పరిస్థితి అయితే ఉండదు. ఎవరికి ఏ అన్యాయాలు జరిగినా వాళ్ళందరూ వచ్చి చెప్పుకుంటే వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తాం.
మరొకసారి.